ఎలక్ట్రానిక్ మనకి ఓటింగ్ మిషన్ ఇప్పటికీ కూడాను మన భారతదేశంలో ఆ గతంలో ఉన్నటువంటి పేపర్ ఓటింగ్ నుంచి ఈ రోజున ఓటింగ్ మిషన్ వల్ల ఎంతో సమయం ఖర్చు వస్తుంది, ఆర్థికంగా కూడాను ఎంతో ఖర్చు జరుగుతుంది. కాబట్టి ఆ ఓటింగ్ మిషన్ డెవలప్ చేసింది ఒక ప్రభుత్వ రంగ సంస్థ. నెహ్రూ టైంలో ఆ రోజున రష్యా సహకారంతో మరి పబ్లిక్ సెక్టర్స్ ని డెవలప్ చేయాలనేసి తీసుకున్నటువంటి ప్రభుత్వ నిర్ణయంలో భాగంగానే ఇన్ని కంపెనీలు ప్రభుత్వ రంగ సంస్థలు వచ్చినాయి. ఈ రోజున మోడీ ప్రభుత్వము ప్రభుత్వ రంగం అవసరం లేదు, మేము వ్యాపారం చేయటం లేదు, ప్రభుత్వ పరంగా మేము వ్యాపారం చేయటం లేదు, ప్రభుత్వ రంగాన్ని అన్నింటినీ కూడాను ప్రైవేట్ పరం చేస్తాము అని.
మీద ఒక తప్పుడు ప్రచారం జరుగుతూ ఉంది. ఇది కార్మిక వర్గానికి ఈజీగా ఉండటం కోసం, చట్టాలు అర్థమవటం కోసం తీసుకొచ్చామని చెప్పి ఒక తప్పుడు ప్రచారం జరుగుతుంది. కానీ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం ఈజీ డూయింగ్ బిజినెస్ పేరు మీద యూనియన్ లేకుండా చేయడం కోసం, కార్మికులకు ఎటువంటి హక్కులు లేకుండా చేయడం కోసం తీసుకొచ్చిన దుర్మార్గమైన చట్టాలు. ఈ చట్టాన్ని అన్ని కార్మిక సంఘాలు ఎక్సెప్ట్ బిఎంఎస్ అన్ని కార్మిక సంఘాలు వ్యతిరేకిస్తా ఉన్నాయి. ప్రజల యొక్క సంపదతో పోగు చేసుకుని నిర్మించుకున్న ప్రభుత్వ రంగ సంస్థలను ఈ రోజు ప్రైవేటీకరణ చేస్తా ఉన్నారు. మీరు చూస్తున్నారు, ఈ రోజున విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని ఎట్టి పరిస్థితుల్లో అమ్మేస్తాం, మూసేస్తాం, లేకపోతే కార్మికులను పంపించేస్తామని చెప్తారు తప్ప.
దాంట్లో ఏంటంటే కనీస వేతనాలకు సంబంధించిన నిర్ణయాన్ని ప్రభుత్వానికి ఇంతకుముందు ఇక్కడ కనీస వేతన సలహా మండలి ఉంది. ఇప్పుడు కనీస వేతన సలహా మండలికి ఉండదు. ఉండకుండా ప్రభుత్వమే నిర్ణయం చేస్తే ఇంత కనీస వేతనం సరిపోతుంది. ఇప్పుడు సలహా మండలిలో యూనియన్లు, యాజమాన్యం, ప్రభుత్వం ముగ్గురు ప్రతినిధులతో ఒక సలహా మండలి ఉంటుంది. సలహా మండలి సిఫార్సు చేస్తే దాన్ని ప్రభుత్వం గెజెట్ చేయాలి. ఇప్పుడు సలహా మండలి ఉండదు, ఏముండదు, వాళ్ళ ఇష్టారాజ్యంగా కనీస వేతనాన్ని నిర్ణయం చేసే పద్ధతి ఉంటుంది. ఇది ఒక కొంత నష్టపరిహారం ఇస్తుంది. ఇప్పుడు వెల్ఫేర్ బోర్డు ఉంటుంది, ఇదంతా ఇన్సూరెన్స్ అని అప్పచెప్పేస్తారు, ఇన్సూరెన్స్ అని ఇస్తే ఇస్తారు, లేకపోతే లేదు. అందుకని సంక్షేమానికి సంబంధించిన ఇప్పుడు కొంతమంది ట్రాన్స్పోర్ట్ కార్మికులు కూడా అడుగుతున్నాం మనం వెల్ఫేర్ బోర్డు కావాలి. గిగ్ వర్కర్స్ అని చెప్పి ఇప్పుడు లక్షలాది మంది కార్మికులు జొమాటో, స్విగ్గీ, ఓలా, ఊబర్లో పనిచేస్తున్నారు. వాళ్ళ అసలు యాజమాన్యం ఎవడో అర్థం కాదు, వాడికి ఒక చట్టం లేదు, దానికి కూడా వెల్ఫేర్ బోర్డు కావాలన్నాం. ఈ దగ్గర ఈ వెల్ఫేర్ బోర్డు, ఇంకా వెల్ఫేర్ బోర్డు అంటే హమాలి అసంఘటిత రంగానికి సంబంధించిన వెల్ఫేర్ బోర్డు అన్ని కూడా లేచిపోయే ప్రమాదం ఉంది.
నాకు మొన్న వచ్చిండ్రు, టైం అయిపోయింది సార్.